Komaram Bheem Asifabad జిల్లా జైనూరు మండలం పట్టణాపూర్ బాలికల ఆశ్రమ పాఠశాల వసతి గృహం నుంచి అర్ధరాత్రి అక్రమంగా తరలిస్తున్న బియ్యంని పట్టుకున్న విద్యార్థులు మాట్లాడుతూ, ఎన్నో రోజుల నుంచి నడుస్తున్న కుంభకోణాన్ని పట్టుకున్నాం. గుర్తు తెలియని వ్యక్తిని హాస్టల్ నిర్వాహకులు పదిహేను బియ్యం బస్తాల్ని ట్రాలీ ఆటోలో తరలిస్తుండగా అర్ధరాత్రి పట్టుకున్నామని హాస్టల్ విద్యార్థులు మీడియాకు తెలిపారు. తమకు మంచి భోజనం అందించటం లేదని విద్యార్థులు మండిపడ్డారు. ఇప్పటికైనా అధికారులు మంచి వసతులు కల్పించాలని కోరారు.
నేను ఇక్కడ రెండు మూడు సార్లు బియ్యం అమ్మటం చూస్తున్నాను. అమ్మటం అయితే ఎలా అమ్ముతున్నారో నాకు తెలియదు, కానీ ఇక్కడ నుంచి దొంగలించటం నేను చూస్తూనే ఉన్నాను నా కళ్ళారా. ఎయిత్ క్లాస్ నుంచి చూస్తున్నాను నేను. కానీ ఏం చేయలేను, మాకు ఇక్కడ ఎవరు సపోర్ట్ లేరు. ఎవరికి చెప్పాలి? మా మాట వినేటోళ్ళే లేరు ఇక్కడ. ఎన్నోసార్లు తీసుకెళ్ళిపోయిండ్రు. మా హెచ్ హెచ్ఎం సార్ అయితే ఇప్పుడు రాత్రి ఒక మాట, ఇప్పుడు ఒక మాట అంటున్నారు. రాత్రి ఏదో ఒకటి చెప్పి మళ్ళీ ఇంకొకటి ఏదో చూపెడుతున్నారు. మాకు ఎలా, మేము ఎలా నమ్మాలి? ఈ ఆటో రాగానే లైట్ ఆఫ్ అయిపోయాయి. ఆఫ్ అవ్వగానే ఆటో ఆఫ్ చేసి మెల్లగా ఇక్కడ తీసుకొచ్చిండ్రు. అక్కడ ఆ కిటికీ నుంచి నేను చూస్తున్నాను. మాకు నైట్ స్టడీ కదా, ఈరోజు స్టడీ కూడా చేయకండి అని చెప్పిండ్రు నిన్న నైట్. వర్షం అయితే రాలేదు, కానీ స్టడీలో ఉన్న వాళ్ళందరినీ రూమ్కి వెళ్ళిపోయి పడుకోండమ్మని చెప్పిండ్రు. అదే నాకు ఏదో అనుమానం వచ్చినట్టు అనిపించింది. ఫస్ట్ వచ్చి ఆ వర్కర్ మనోహర్ గేట్ వచ్చి ఫస్ట్ ఓపెన్ చేసిండ్రు. మేడం నువ్వు అడిగితే మేడం పాప మేడంకి ఏం తెలీదు, మేడం నువ్వు కీ అడిగి ఓపెన్ చేసి వెళ్ళిపోయిండ్రు. అప్పుడే నాకు డౌట్ వచ్చింది. నాకేం నిద్ర పట్టలేదు, నేను త్వరగా ఎప్పుడు నిద్రపోను కూడా. తర్వాత నువ్వెవరు, ఏం కావాలి, మీరు ఎవరిని అడిగి ఎవరి పర్మిషన్తో మీరు మా బియ్యం తీసుకెళ్తున్నారు, మా బియ్యంతో మీకేంటి సంబంధం అని అడిగితే ఏం చెప్పలేక ఆటో డ్రైవర్ మళ్ళీ ఇక్కడే తీసుకొచ్చి ఇక్కడే పడేసి పోయిండు. మేము బయటికి వెళ్తే సపోర్ట్ కోసం ఎవరో ఒక అబ్బాయి మాకు ఆటోతో సహా వచ్చిన ఆ అబ్బాయే బైక్తో ఫాలో అవుతున్నాడు. ఆ ఫాలో ఊకే ఫాలో అవుతున్నాడు మా వెంటే. ఈ సైడ్కేమో ఆ ప్రైమరీ స్కూల్లో నాలుగైదుగురు మాకు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. కొద్దిసేపు అక్కడే పడుకున్నారు. ఒక బస్తా తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు. మేము ఇక్కడే పడుకున్నాం, మాకు రాత్రంతా నిద్ర లేదు. అక్కడ వెళ్తే ఆ అబ్బాయిలు మాకు బండలతో కొడుతున్నారు. మేమేం చేయాలి? ఆడపిల్లలం, మాకేం చేయలేం కూడా. మాకు ముందే వాటర్ సమస్య, మాకు వాటర్ లేకపోతే ఎన్నెన్నో ప్రాబ్లమ్స్. మా ప్రాబ్లమ్స్ని మేము ఎలా షేర్ చేయాలి? ఎవరు హెల్ప్ చేయలేదు. మాకు చాలా కష్టంగా ఉండేది. ఎప్పుడు మంచి ఫుడ్ లేదు, ఎప్పుడు మంచి సౌకర్యం లేదు. మాకే కాదు, టీచింగ్ ఫ్యాకల్టీస్ వారందరికీ కూడా, సార్లు వాళ్ళని కూడా ఏదేదో మాట్లాడతారు. చాలామంది సార్లు మంచి మంచి సార్లు కూడా సార్ ముందు తలదించుకుంటూ ఉంటారు.